యోసేపు వాళ్ళ అమ్మ స్థానంలో నువ్వు ఉంటే, ఎవరు యాకోబు కొడుకు యోసేపు ఉన్నాడు కదా, వాళ్ళ తల్లి స్థానంలో నువ్వు ఉంటే నువ్వేమని ప్రార్థన చేస్తావు? నా తండ్రి, నా కుమారుడు అన్నదమ్ములతో సమాధానంగా ఉండాలి, అన్నదమ్ములందరూ నా నా కుమారుణ్ణి మా చిన్న తమ్ముడని ప్రేమించాలి తండ్రి, వాళ్ళ మధ్య ఐక్యత నాయన, ఐక్యత నాయన అని ప్రార్థన చేస్తాం. పొరపాటున ఐక్యత రాలేదు, వాళ్ళు తమ్ముడి మీద అటాక్ చేశారు. అయితే ఏమని ప్రార్థన చేస్తాం తెలుసా? సరే, వాళ్ళ మధ్య ఐక్యత చెడితే చెడింది, కానీ వాణ్ణి మాత్రం వాళ్ళు కీడు తలపెట్టకుండా చూసుకోయా అని ప్రార్థన చేస్తాం. సరే, కీడు తలపెడితే తలపెట్టారు, ఐగుప్తుకు మాత్రం అమ్మకుండా చూసుకోయా అని ప్రార్థన చేస్తాం. ఐగుప్తుకు అమ్మితే అమ్మారు, అక్కడన్నా నా బిడ్డని సుఖంగా ఉండేటట్టు చేయ, పోతీఫెరో భార్య కన్నేయకుండా చూడయా అని ప్రార్థన చేస్తాం. కన్నేస్తే వేసింది కానీ నా బిడ్డ చెరసాల పాలు కాకుండా చూడయ్యా అని చేస్తాం ప్రార్థన. దేవునికి స్తోత్రం. నాయన, ఒకవేళ చెరసాల పాలైతే ఆ బిడ్డ ఆ చెరసాల నుంచి కనానుకు రావాలయ్యా, చెరసాల నుంచి ఆడికి రావాలయ్యా, ఇంటికి రావాలయ్యా, ఇంటికి రావాలయ్యా అని ప్రార్థన చేస్తాం. ఖచ్చితంగా నువ్వు యోసేపు తల్లివైతే ఈ ప్రార్థన చేస్తావు చేయవా? ఈ ఏ ప్రార్థన చేస్తావు? లేకపోతే అయ్యా నా అబ్బాయికి వాళ్ళ అన్నోళ్ళతో తగాద రావద్దండి, వాళ్ళు వీడిని తన్ని ఐగుప్తుకి అమ్మాలి నాయన, మీకు స్తోత్రం ప్రభా, తప్పకుండా చేయి తండ్రి, నీ దయ తండ్రి, నా బిడ్డ బానిసగా ఇరవై తులాలు వెండికి అమ్మాలి తండ్రి అంటావా? అంటావా? అక్కడ యజమానురాలు కన్నేయాలి తండ్రి, నా బిడ్డను ఒక్కసారి చూడు నాయన అంటావా? కన్నేసి వాడిని తల ఒక తన్ను తన్ని జైలు పాలు చేయి నాయన స్తోత్రం అంటావా? ఎవరు అంటారండి అట్లా? కానీ ఏం జరిగిందో మీకు తెలుసు. ఒకవేళ పోతీఫెరా ఇంట్లో యోసేపు ఆ శోధనను ఎదుర్కోపోతే లైఫ్ లాంగ్ అక్కడ బానిసల మీద నాయకుడిగా ఉండేవాడు, అంతేగాని ఇంకేమయ్యేవాడు? ఎంతమంది ఉన్నారు లైన్లో? అవునా? నీ ప్రార్థన విని పోతీఫెరో ఇంటోనన్నా స్థిరపరచయ్యా నా బిడ్డని అంటే బానిసల మీద నాయకుడే పెద్ద బానిసగా ఉండేవాడు తప్ప ఐగుప్తుకి ఏలికయ్యేవాడా? ఏలిక అంటే తెలుసా మీకు? ఎలుక అనుకునేరు, ఎలుక కాదు, ఏలిక అంటే పాలించువాడు. ఫరో ఏమన్నాడు? యోసేపు, ఐగుప్తు మొత్తానికి నేను ఫరో, నాకు నా ఇంటోళ్ళకు కూడా నువ్వు ఫరో అన్నాడు. నువ్వు ఫరో అన్నాడు. నీ మాట లేక ఎవడు తన చెయ్యి కానీ కాలు కానీ ఆడించడానికి లేదన్నాడు. బా, రాజుకే రాజు.
అదే మన ప్రార్థన. దేవుడు జవాబిస్తే ఆమెన్ అన్నాడు అనుకో, ఏ ప్రార్థనకి? పోతీఫెరో ఇంట్లోనే నా బిడ్డ ఉండాలి నాయన, అక్కడన్నా వాడు సుఖంగా ఉండేటట్టు చూడుతండి అంటే అక్కడ హ్యాపీగా ఉండేవాడు అంతవరకే, బానిస మీద పెద్ద బానిసగా. కానీ ఏలికగా మారేవాడు కాదు. ఇప్పుడు చెప్పండి, ఒకవేళ యోసేపు తల్లి ప్లేస్లు అంటే వాళ్ళమ్మ లేదే పాపం చనిపోయింది, ఒకవేళ ఆమె ఉండి ఆ తల్లి ప్లేస్ నువ్వే అయితే నువ్వు ఖచ్చితంగా ఈ ప్రార్థన చేస్తావు. అప్పుడు యోసేపుని ఇంకొక షేడ్లో చూడాల్సి వచ్చేది మనం, అవునా? ఒకవేళ యోసేపు తండ్రి యాకోబు ప్లేస్లో నువ్వు ఉంటే ఖచ్చితంగా ఈ ప్రార్థనలు చేస్తావుగా. చెప్పవయా? చెయ్యత్తవే? అవునన్న అంతే చేస్తాను. చివరి క్లైమాక్స్ ఏందో నువ్వు ఊహించు మరి. పెద్ద బానిసగా అక్కడ ఆగిపోయేవాడు, అవునా? కానీ దేవుడు నాయకత్వం నడిపింపు చూడు, శ్రమల కొలిమిలో గుండా తీసుకెళ్ళి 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 రూట్ అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వేసాడో చూడు. కనాను నుంచి ఐగుప్తుకు వేసాడు రూటు, అక్కడి నుంచి పోతీఫెరో ఇంటికి వేసాడు, అక్కడి నుంచి జైలుకి వేసాడు, జైలు నుంచి ఫరో ఆస్థానానికి వేసాడు, ఆస్థానం నుంచి సింహాసనానికి వేసాడు. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ లింకులు ఉన్నాయో మనకు తెలియదు. మనం ఒకటే అడుగుతాం, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు అలా చేయి, నాకు ఇలా చేయి, నాకు కావాలి కావాలి కావాలి, నేను అడిగినవన్నీ రావాలి ప్రభువా, కావాలి కావాలి, కోరినవన్నీ కావాలి, నువ్వు ఇవ్వకుండా నేనుండలేనయ్యా, నా మాట విని నువ్వు జవాబు ఇవ్వయ్యా, అండాదండా నువ్వే, నేను అడిగినవన్నీ యేసయ్యా అని అడిగి చేశాం ప్రార్థన పాడామనుకో, ఆమేన్ అన్నాడు అనుకో, ఎక్కడెక్కడ ఎక్కడ మొహం బయలుదో తెలియదు. కాబట్టి ఏం పడాలి? నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు, నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు, కలతలలో నేనున్నా కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్నా అంతే చాలయ్యా, కలతలలో నేనున్నా కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్నా అంతే చాలయ్యా, నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా, అండాదండా నువ్వే యేసయ్యా.
నా కొండ కోట నువ్వే యేసయ్యా.
అండదండ నువ్వే యేసయ్యా,
నా కొండ కోట నువ్వే యేసయ్యా.
కావాలి కావాలి
యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఇప్పుడు చెప్పండి, జవాబు వచ్చిన ప్రార్థనలకు స్తోత్రం, జవాబు రాని ప్రార్థనలకు ఇంకా డబల్ స్తోత్రం.